నమస్తే, నేను మీ శ్రవణ్. ఈరోజు మనం ABN Legal కు సంబంధించి four ninety eight ఏ పైన సుప్రీంకోర్టు తాజాగా ఇచ్చినటువంటి ఒక కీలకమైనటువంటి జడ్జిమెంట్ గురించి మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంటే గతంలో మనం చాలాసార్లు చూసాం, four ninety eight ఏ అంటే దేశవ్యాప్తంగా నమోదవుతున్నటువంటి కేసుల్లో ఈ సెక్షన్ కింద నమోదవుతున్నటువంటి కేసులు చాలా దుర్వినియోగం అవుతున్నాయి. అంటే ఈ సెక్షన్ కూడా పూర్తిగా దుర్వినియోగం అవుతుంది, చాలా తప్పుడు కేసులు కూడా నమోదవుతున్నాయి అనేటువంటి వ్యాఖ్యలు స్వయంగా కోర్టులు చేసినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలోనే ఫోర్ నైంటీ ఎయిట్ ఏకు సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి తీర్పును సుప్రీంకోర్టు వెలువరించింది. ఒకసారి అసలు ఆ కేసుకు సంబంధించినటువంటి వివరాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మహారాష్ట్రకు చెందినటువంటి ఒక లేడీ భర్త పైన, అంతేకాకుండా అత్తామామల పైన, ఆడపడుచు పైన ఫోర్ నైంటీ ఎయిట్ ఏతో పాటు section five nought six, three seventy సెవెన్ల కింద కూడా కొన్ని సెక్షన్ల కింద ఆమె ఆరోపణలు చేసింది. పోలీసులు కూడా ఆ సెక్షన్ల ప్రకారం కేసులు పెట్టారు. సో ముఖ్యంగా ఆమె చేసినటువంటి ఆరోపణలు మనం ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇందులో మ్యారేజ్ సందర్భంగా మా అత్తమామలకు కానివ్వండి, ఆడపడుచుకు కానివ్వండి కొన్ని రకాల గిఫ్ట్లు ఇచ్చాము. సో పెళ్లి తర్వాత కూడా మాకు ఆ గిఫ్ట్లు కావాలంటూ కూడా అత్తామామలు ఆడపడుచు వేధించారంటూ కూడా ఆమె పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది. అంతేకాకుండా భర్త తన పైన ఒత్తిడి చేస్తున్నాడు, అసహజ పద్ధతుల్లో శృంగారం చేయాలంటూ కూడా భర్త తన మీద ఒత్తిడి చేస్తున్నాడంటూ కూడా ఆమె కొన్ని రకాలైనటువంటి ఆరోపణలు చేసింది. ఈ ఆరోపణలకు అనుగుణంగానే పోలీసులు అత్తామామలు ఆడపడుచుతో పాటు భర్త పైన కూడా section four ninety eight A, అంతేకాకుండా ఈ five nought six, three seventy seven ప్రకారం కేసులు నమోదు చేశారు. ఇందులో ప్రధానంగా బహుమతులు ఇవ్వాలని పదే పదే డిమాండ్ చేయడము, అంతేకాకుండా చాలాసార్లు కూడా వరకట్నాన్ని ఇవ్వాలంటూ కూడా డిమాండ్ చేశారంటూ కూడా ఆమె ఆరోపణలు చేసింది. ఈ నేపథ్యంలోనే నమోదైనటువంటి ఈ కేసులను కొట్టివేయాలంటూ భర్త అక్కడ ఉన్నటువంటి బాంబే హైకోర్టును ఆశ్రయించాడు. అయితే ఇక్కడ భార్య చేసినటువంటి ఏదైతే ఆరోపణల్లో కొంత ప్రాథమికమైనటువంటి సమాచారం ఉంది, వీళ్ళంతా కూడా ఆమె పైన హింసకు పాల్పడ్డారు అనేటువంటి నేపథ్యంలో ఆ కేసును కొట్టివేయడానికి బాంబే హైకోర్టు నిరాకరించింది. అంతేకాకుండా కొనసాగుతున్నటువంటి ఏదైతే కేసు విచారణ ఉంటుందో ఆ కేసు విచారణను కూడా నిలుపుదల చేయడానికి కూడా బాంబే హైకోర్టు నిరాకరించింది. ఈ నేపథ్యంలోనే భర్త తమపై నమోదైనటువంటి ఈ కేసులన్నింటినీ కూడా కొట్టివేయాలంటూ కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. సుప్రీంకోర్టులో ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ కూడా కొనసాగింది. అయితే ఈ కేసు విచారణ సందర్భంగా ఎలాంటి ఆర్గ్యుమెంట్స్ జరిగాయి అనేటువంటి విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా భర్తకు సంబంధించినటువంటి అడ్వకేట్ కొన్ని రకాలైనటువంటి ఆరోపణలు చేశాడు, ఆర్గ్యుమెంట్స్ చేశాడు. ముఖ్యంగా ఏదైతే భార్య ఇచ్చినటువంటి కంప్లైంట్ ఏదైతే ఉందో, ఫిర్యాదు కానివ్వండి, లేదంటే నమోదైనటువంటి ఎఫ్ఐఆర్ కానివ్వండి, సో వాటిలో ఎలాంటి అంటే పూర్తిగా వివరాలు లేవు. అంటే ఆమె పైన జరిగినటువంటి హింసకు సంబంధించినటువంటి పూర్తిగా వివరాలు లేవు. ఆ చేసినటువంటి ఆరోపణలన్నీ కూడా సాధారణమైనవిగా ఉన్నాయి. స్పెసిఫిక్గా ఎలాంటి టైం కానివ్వండి, ఎలాంటి డేటు కానివ్వండి, సో ఎలా హింసించారు అనేటువంటి పూర్తి వివరాలు, ఎలాంటి వివరాలు కూడా లేవంటూ కూడా భర్త అక్కడ ఆర్గ్యుమెంట్స్ చేశాడు. అంతేకాకుండా ఈ three seventy seven five nought సిక్స్కి సంబంధించి కూడా ఎలాంటి కారణాలు లేవు, సో అన్ని ఆరోపణలు కూడా సాధారణమైనవిగా ఉన్నాయంటూ కూడా ఆయన కొన్ని రకాలైనటువంటి ఆర్గ్యుమెంట్స్ చేశాడు. ఇక భార్యకు సంబంధించినటువంటి అడ్వకేట్ చేసినటువంటి వాదనలు ఒకసారి చూసినట్లయితే ఇక్కడ అత్తమామలు కానివ్వండి, ఆడపడుచు కానివ్వండి, ఖచ్చితంగా పదే పదే ఏదైతే డౌరీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా బహుమతులు, గిఫ్ట్లు ఇవ్వాలంటూ కూడా డిమాండ్ చేశారు. సో ఎలాంటి గిఫ్ట్లు అడిగారు అనేటువంటి విషయం కూడా మేము ఇక్కడ పొందుపరిచామని కూడా ఆయన చెప్పాడు. అంతేకాకుండా భర్త పదే పదే ఆమెను హింసించాడు. సో అంతే అంతేకాకుండా అసహజమైనటువంటి పద్ధతుల్లో ఆమె పైన శృంగారాన్ని చేయాలంటూ కూడా ఆమెను ఒత్తిడి కొనసాగించాడంటూ కూడా ఇక్కడ భార్యకు సంబంధించినటువంటి అడ్వకేట్ కూడా వాదనలు వినిపించాడు. సో మొత్తం కూడా ఈ అంటే ఈ వివరాలన్నీ కూడా సరైనటువంటి సాక్ష్యాలతో బయటపడాలంటే, అంటే తెలియాలంటే ఖచ్చితంగా విచారణను కొనసాగించాల్సిందేనంటూ కూడా భార్యకు సంబంధించిన అడ్వకేట్ వాదించాడు. సో నిజంగా వాళ్ళు తప్పు చేయలేదు అని భావిస్తే ఈ విచారణ సందర్భంగా సో దొరికినటువంటి సాక్ష్యాధారాలతో వాళ్ళంతా కూడా బయటపడొచ్చని కూడా భార్యకు సంబంధించినటువంటి అడ్వకేట్ మొత్తం కూడా వ్యాఖ్యానించాడు. అయితే ఇరు వైపులా ఉన్నటువంటి ఈ వాదనలు విన్న తర్వాత సుప్రీంకోర్టు ఒక కన్క్లూజన్కి వచ్చింది, ఒక మంచి జడ్జిమెంట్ ఇచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఫోర్ నైంటీ ఎయిట్ ఏకి సంబంధించి అంటే అత్తమామల పైన ఆడపడుచుకు సంబంధించినటువంటి ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కింద కేసు నమోదు చేయాలంటే, నమోదైనటువంటి కేసును కొనసాగించాలంటే సో నిర్దిష్టమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. కానీ ఆమె చేసినటువంటి ఎఫ్ఐఆర్లో అంటే పోలీసులు నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్లో కానివ్వండి, ఆమె ఇచ్చినటువంటి ఏదైతే కంప్లైంట్ కాపీలో కానివ్వండి, ఎలాంటి పూర్తి వివరాలు లేవు. అంటే ఎలాంటి హింసకు పాల్పడ్డారు, ఎప్పుడు పాల్పడ్డారు, సో ఎలా ఆమెను బెదిరించారు అనేటువంటి ఇలాంటి కారణాలకు సంబంధించి సో ఎలాంటి పూర్తి వివరాలు లేవు. ఆమెకు చేసినటువంటి ఆరోపణలన్నీ కూడా చాలా సాధారణమైనగా ఉన్నాయి. అంతేకాకుండా అవి అస్పష్టంగా కూడా ఉన్నాయంటూ కూడా ఈ సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. సో ఇలాంటి సందర్భంలో అంటే ఎలాంటి ప్రాథమిక ఆధారాలు లేనటువంటి సందర్భంలో అత్తమామల పైన కానివ్వండి, లేదంటే ఆడపడుచు పైన కానివ్వండి, ఇలా ఫోర్ నైంటీ ఎయిట్ ఏను కేసు పెట్టి దాన్ని కొనసాగించడం అనేది సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం అవుతుంది అనేటువంటి అభిప్రాయంలో కూడా ఇక్కడ కోర్టు వ్యాఖ్యానించింది. అంతేకాకుండా ఈ సందర్భంలో అసలు క్రూరత్వం అంటే ఏంటి, అంటే four ninety eight A case ఏ సందర్భంలో పెట్టాలి, అసలు యాక్చువల్గా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కింద క్రూరత్వం అంటే బాధితురాల పైన క్రూరత్వం జరిగింది అనేటువంటి విషయాన్ని ఎలా నిరూపించాలి, అసలు యాక్చువల్గా క్రూరత్వం అంటే ఏంటి అనేటువంటి విషయాన్ని కూడా సుప్రీంకోర్టు ఒక డెఫినేషన్ చెప్పేటువంటి ప్రయత్నం చేసింది. ముఖ్యంగా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కింద ఇట్లా కేసు నమోదు కావాలంటే ఖచ్చితంగా ఈ అత్తమామలు కానివ్వండి, భర్త కానివ్వండి, భర్తకు సంబంధించిన చెల్లె కానివ్వండి, సో వీళ్ళందరూ కూడా చేసినటువంటి చర్యలు ఆమెను సూసైడ్ చేసుకునే విధంగా ప్రేరేపించే విధంగా ఉండాలి, లేదంటే ఆమె శరీరానికి గాయపరిచే విధంగా ఉండాలి, లేదంటే ఆమెను మానసికంగా కుంగుబాటుకు గురి చేసేటువంటి చర్యలు ఉండాలి. సో ఇలాంటి ప్రవర్తనకు సంబంధించినటువంటి నిర్దిష్టమైనటువంటి చర్యలు ఉన్నప్పుడు మాత్రమే ఫోర్ నైంటీ ఎయిట్ కింద కేసులు నమోదు చేయాలని కూడా సుప్రీంకోర్టు ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పింది. అంతేకాకుండా భర్తకు సంబంధించినటువంటి విషయాలపైన కూడా అక్కడ కోర్టు చెప్పేటువంటి ప్రయత్నం చేసింది. నిజంగానే భర్తకు సంబంధించి ఈ three seventy seven five nought సిక్స్లు ఏవైతే సెక్షన్ల కింద ఆరోపణలు ఆమె చేశావో సో అలాంటి ఆరోపణల కింద ఆమె పైన అంటే అతని పైన కొంత ప్రాథమికమైనటువంటి సమాచారం ఉంది. అంతేకాని ఫోర్ నైంటీ ఎయిట్ ఏకి సంబంధించి కూడా భర్తకు సంబంధించి కొంత నిర్దిష్టమైనటువంటి చర్యలు ఉన్నాయి. అతను హింసకు పాల్పడ్డాడు అనేటువంటి చర్యలు ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి భర్త పైన ఈ ఏవైతే సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయో వాటిని కొనసాగించాలంటూ కూడా కే ధర్మాసనం అయితే వ్యాఖ్యానించింది. ఇక అత్తమామలు ఆడపడుచుకు సంబంధించి మాత్రం సో వాళ్ళు చేసినటువంటి చర్యలు ఏవి కూడా అంత క్రూరంగా లేవు. సో ఈ క్రూరత్వం కారణంగా ఆమెను ఇట్లా సూసైడ్కు ప్రేరేపించే విధంగా వాళ్ళు చేసినటువంటి చర్యలు తీవ్రమైనటువంటి చర్యలుగా కూడా లేవు. సో దానికి సంబంధించినటువంటి నిర్దిష్టమైనటువంటి ఆరోపణలు కూడా లేవు కూడా కాబట్టి సో ఫోర్ నైంటీ ఎయిట్ కింద వాళ్ళపైన నమోదైనటువంటి కేసులు మాత్రం కోర్టు కొట్టివేసింది. ఇక ఏదైతే ఈ five nought six three seventy seven ఉన్నాయో ఇవి కేవలం భర్తకు సంబంధించినటువంటి ఆరోపణలు మాత్రమే. సో ఇందులో అత్తమామలు కానివ్వండి, ఆడపడుచు కానివ్వండి ఎలాంటి పాత్ర ఉండని కారణంగా సో అలాంటి ఆరోపణలు కూడా నిర్దిష్టంగా లేని కారణంగా ఆ సెక్షన్ల కింద నమోదైనటువంటి కేసులను కూడా కోర్టు అయితే కొట్టివేసింది. సో ఓవరాల్గా మనం ఇక్కడ ఈ జడ్జ్మెంట్ ద్వారా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే క్రూరత్వం అంటే ఏంటి, యాక్చువల్గా క్రూరత్వానికి డెఫినేషన్ ఏంటి అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఫోర్ నైంటీ ఎయిట్ ఏకి సంబంధించి క్రూరత్వం అంటే ఏంటి అనేటువంటి విషయాన్ని ఇక్కడ సుప్రీంకోర్టు గట్టిగా చెప్పేటువంటి ప్రయత్నం కూడా చేసిందని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా చాలామంది కూడా చేస్తున్నారు అంటే భార్యాభర్తల మధ్య జరిగేటువంటి ఏదైతే ఇలాంటి రకరకాల డిస్ప్యూట్స్ ఉంటాయో సో ఇలాంటి హింసకు సంబంధించి భర్తకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల్ని కూడా ఆ కేసుల్లో ఇరికించాలి అనేటువంటి విధంగా చాలామంది కూడా ప్రవర్తిస్తున్నారు. సో అలాంటి చర్యలన్నింటినీ కూడా కొంతమేర అలాంటి దానికి సంబంధించినటువంటి ప్రాథమికమైనటువంటి ఆధారాలు ఉండాలి. సో అలాంటి క్రూరత్వానికి వాళ్ళు పాల్పడ్డాడు అనేటువంటి ఆరోపణలు ఉండాలి. సో అలాంటి నిర్దిష్టమైనటువంటి చర్యలు పూర్తి వివరాలతో ఉన్నప్పుడు మాత్రమే అత్తమామలకు కానివ్వండి లేదంటే ఆడపడుచు కానివ్వండి వాళ్ళందరిపైన ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏకి సంబంధించినటువంటి కేసులు నమోదు చేయాలి అనేటువంటి విషయాన్ని సుప్రీంకోర్టు ఇక్కడ మరొకసారి చాలా స్పష్టంగా చెప్పిందని కూడా చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే క్రూరత్వానికి డెఫినేషన్ ఇచ్చేటువంటి ప్రయత్నం మాత్రం సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పింది అనేటువంటి విషయం ఈ జడ్జ్మెంట్ ద్వారా మనకు అర్థమవుతుంది.